హలో ఆల్, అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టేటప్పుడు అందులో బియ్యం, కాయిన్స్ అయితే వేస్తాము. దానికి రీజన్ అయితే నాకు తెలియదు, కానీ మా నాన్నగారు వాళ్ళు ఒకసారి వెళ్ళినప్పుడు గుడి నెక్స్ట్ డే ఓపెన్ చేస్తారంటే ఇంకా ముందు రోజు అక్కడ స్టే చేయాలి కదా, ఫుడ్ కోసం ఆ ఇరుముడిలోనే బియ్యం తీసుకొని వండుకొని పచ్చడి వేసుకొని తిన్నాను అని చెప్పేవాళ్ళు. మేబీ ఇందుకు ఉపయోగపడుతుందేమో అనుకున్నాను. సో అక్కడ ఇరుముడి అప్పగించిన తర్వాత మనకు కొంచెం రైస్ పంపిస్తారు. ఆ రైసును ఈ నెయ్యి మాత్రం ఆ స్వామి మీద అభిషేకం చేసిన తర్వాత మనకు కొంచెం ఇస్తారనమాట. అది ఇంటికి తీసుకొస్తారు. ఇరుముడిలోని బియ్యాన్ని పరవన్నం చేసి నెయ్యి తెచ్చారు కదా, అది కూడా పరవన్నంలో మిక్స్ చేసి ఏవైతే ప్రసాదాలన్నీ తెచ్చారో అవన్నీ స్వామివారి ముందు పెట్టుకొని ఆయనకు చూపించి మా స్వామిని మా దగ్గరికి క్షేమంగా చేర్చినందుకు ఆయన కృతజ్ఞతలు చెప్పుకొని హారతిచ్చి ఆయన్ని అక్కడి నుంచి కదిలిస్తామన్నమాట. Thank God మా ఇంట్లో ప్రసాదం పిచ్చోళ్ళు ఉన్నారండి. ప్రసాదాన్ని స్నాక్స్ లాగా తినేస్తారనమాట. లేకపోతే నేను వండిన ప్రసాదాలన్నీ ఎవరికి పెట్టుకోవాలండి? మీ ఇంట్లో ప్రసాదం అంటే ఎవరికి పిచ్చో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి.